హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో వీడియో లేకైతే మస్తు రోజులు అవుతుంది. ఇలా ఎట్లా చేసి ఒక వీడియో తీద్దామని అయితే అనుకున్నా. మా ఊరు నుంచి ఒక పదమూడు కిలోమీటర్ల దూరంలో అయితే జాతర అవుతుంది. మన కూరెల్లో తంగలపల్లి విలేజ్ మధ్యలో, పొలిమేర మధ్యలో అయితే ఉంటుంది టెంపుల్. చుట్టూ గుట్టలు ఉంటాయి, ఆ మొత్తం మధ్యలో వాగు ఉంటుంది, వాటరు చాలా బాగుంటుంది. ఇప్పుడైతే అటు వెళ్తున్నాము. ఆ వీడియో అయితే ఫుల్ చూడండి, మీకే అర్థమవుతుంది ఎట్లుంది అనేది. ఇక పోదాం. మేమైతే kurella విలేజ్ నుంచి అయితే వెళ్తున్నాము. జాతర జరిగే ప్లేస్ దగ్గరికి వెళ్ళడానికి అయితే మూడు నాలుగు రూట్లు అయితే ఉంటాయి. ఒకటైతే తంగలపల్లి నుంచి ఉంటుంది, ఒకటి ఇట్లా kurella నుంచి ఉంటుంది, ఇంకొకటి ఏమో మన అటు బస్వాపూరు అట్లా అట్లయితే ఒక రూట్ ఉంటుంది. ఎట్లా దగ్గర ఉన్న వాళ్ళైతే ఆ రూట్ నుంచి వస్తారు. ఇట్లా మనకైతే ఇట్లా దగ్గర ఉంటుంది అని చెప్పి మేమైతే ఇట్లా వెళ్తున్నాము.
ఊరైతే ఇట్లా దాటుతుండగానే మనకు ప్రకృతి యొక్క రమణీయత అయితే ఆహ్వానం పలికినట్టు అవుతుంది. మొత్తం చూడండి, మొత్తం చెట్లు సూపర్గా ఉంటాయి.
డ్రోన్ అయితే ఎగిరేసినాం ఈడ. లొకేషన్స్ అయితే సూపర్ ఉంటాయి. చుట్టూ గుట్టలు, మళ్ళా ఫుల్గా పొలాలు ఉంటాయి, పొలాల మధ్యలో తాటి చెట్లు ఉంటాయి. కళ్ళు కూడా ఫుల్ ఫేమస్ ఉంటుంది ఫ్రెండ్స్. kurella కళ్ళు అంటే బాగా డిమాండ్ ఉంటుంది అన్నట్టు ఈడ. రోడ్ అయితే ఘోరంగా ఉంటది, అసలు బాగాలేదు రోడ్డు. కానీ పోవాలి ఇక మెల్ల, ఇట్లయితే పోతున్నాము.
ఇదైతే పార్కింగ్ ప్లేస్. మొత్తం వెహికల్స్ అన్నీ వచ్చినాయి ఆల్రెడీ, చాలా మంది వచ్చారు ఇప్పటికి. ఫుల్ అయిపోయింది పార్కింగ్ ప్లేస్. బండి అయితే పార్క్ చేసినాము పక్కకు. కొంచెం ఇక లోపలికి నడుచుకుంటూ పోవాలి. ఇంతకుమించి అయితే బండి అయితే పంపిస్తాం.
ఇటైతే ఫుల్ లోయలాగా ఉంటది. ఇటు సైడ్ కొండ ఉంటుంది, అటు సైడ్ కొండ ఉంటది, మధ్యలో అయితే వాగు ఉంటది. మొత్తం బండలు, లోపల మధ్యలో వాటర్ ఇట్లా ఉంటాయి. చూడడానికైతే మస్తు ఉంటది. ఇప్పుడు అటు వెళ్దాము, అంటే కనబడుతుంది.
రోడ్ కూడా చక్కగా లేదు, రోడ్ అయితే దారుణంగా ఉన్నది పరిస్థితి. రష్ చూడండి ఎట్లుందో, మొత్తం ఫుల్ జనాలు. పైన లోయలాగా ఉంటది, కొంచెం ముసలి వాళ్ళు ఏజ్డ్ పీపుల్స్ అయితే దిగడానికి కొంచెం చాలా కష్టము. రోడ్ అయితే ఘోరంగా ఉంది. జనాలు చూడండి రష్ ఎట్లుందో, చుట్టూ చెట్లు ఉంటాయి మొత్తము. ఇక్కడ వంటలు కూడా చేసుకుంటారు, ఇక్కడ అందరు వాళ్ళు వంటలు చేసుకుంటారు, తింటున్నారు. నాన్ వెజ్ అయితే ఉండదు.
ఈ బండల మీద నుంచి చెట్లలోకి పోతుంటే అయితే నాకు చిన్నప్పుడు డిస్కవరీ ఛానల్లో మ్యాన్ వర్సెస్ వైల్డ్ షో వస్తుండే, సేమ్ దాంట్లో కూడా ఇట్లే ఉంటుంది, అదే గుర్తొచ్చింది నాకైతే మొత్తము. చూడండి ఎట్లున్నాయి బండలు మొత్తం.
అందరు స్నానాలు చేస్తున్నారు, మీకు కనబడుతుంది. ఈ వాగు పేరు అయితే మోయ తుమ్మెద వాగు అంటారు దీన్ని. ఇది ఏంటంటే తూర్పు నుంచి పడమర సైడ్ ప్రవహిస్తుంది. ఇట్లా అయితే ఎక్కువ రేరుగా అయితే ఉంటుంది అటు ఇట్లా ఆ కాళేశ్వరం దగ్గర అయితే అట్లా ప్రవహిస్తుంది అని చెప్పేసి మాకు చూసిన నేనైతే. ఆ మీకు కూడా ఏమైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి. అయితే ఇందులో స్నానం చేస్తే ఏంటిదంటే మన చర్మానికి సంబంధించిన ఏమైనా వ్యాధులు ఉంటే కూడా పోతాయి అనేది అయితే భక్తుల విశ్వాసము. అయితే అట్లా జరగడానికి కూడా రీజన్ ఉంది. ఎందుకంటే మీరు చుట్టూ చూస్తే అయితే ఫుల్ చెట్లు కనిపిస్తాయి. ఈ చెట్లు అన్ని రకాల చెట్లు ఉన్నాయి ఇందులో. ఇది మొత్తం అడవిలాగా ఉంటది. ఇట్లా మనకు వర్షాలు పడ్డప్పుడు కానీ ఏమైనా అయినప్పుడు కానీ ఏంటంటే మనకు వాటర్ అనేది పైనుండి గుట్ట పైనుండి ఇట్లా వాగులోకి వస్తది కాబట్టి ఈ చెట్లకు చెట్ల వేర్లకు తలుగుకుంటూ వాటర్ అనేది ఈ వాగులో కలుస్తుంది కాబట్టి నాకు తెలిసి దానివల్ల కూడా ఈ వాటర్కి కొన్ని ఔషధ గుణాలు అనేటివి ఉంటాయి అనేది మాత్రం వాస్తవం. అదైతే
మనకి ఇక్కడ వీడియోలు అయితే కొందరే కనిపిస్తున్నారు, నిజానికైతే ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ వరకు ఇట్లే ఉన్నారు జనాలు మొత్తం అక్కడ నుండి ఇక్కడ వరకు.
ఇక స్వామివారి దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఆల్రెడీ లేట్ అయింది, చాలా మధ్యాహ్నం అయిపోయింది.
మీకు చూస్తే అర్థమవుతుంది జనాలు ఎంత ఉన్నారు అనేది. వీళ్ళన్ని వీళ్ళు మొత్తం ఏంటంటే బస్వాపూర్, హుస్నాబాద్, సిద్దిపేట ఇట్లా వస్తారు. చూడండి మొత్తం లైన్ ఎట్లుందో, ఫుల్ జనాలు ఉన్నారు. అసలు పోవడానికి కూడా రోడ్ అనేది లేదు. పొద్దుటి నుంచి అయితే వాటర్ లేవు, ఏం లేవు, చచ్చిపోతున్నాం ఈ ఎండల. క్రౌడ్ ఘోరంగా ఉంది. మళ్ళా జనాలు రష్ కూడా చూడు ఎట్లుందో, భయపడతలేదు. ఇప్పుడే ఒక వాటర్ బాటిల్ అయితే తీసుకున్నాము. ముప్పై రూపాయలు వాటర్ బాటిల్ ఒకటి లీటర్ది. ఇక్కడ అయితే జిలేబీ ఎత్తురు. నాకైతే మస్తు ఇష్టం ఫ్రెండ్ జిలేబీ అంటే. చిన్నప్పుడు జాతర దగ్గరికి వచ్చినప్పుడు అయితే బాగా వీటి కోసం ఏడుతుంటివి, జిలేబీ కొని అది కొని ఇది కొని అని చెప్పి. ఇప్పుడు చూడండి మొత్తం స్వీట్స్ అవి అన్నీ ఉన్నాయి, అన్ని చేస్తున్నారు.
ఫుల్ ఈ మందిలో అయితే నడవడానికి కూడా ప్లేస్ లేదు ఫ్రెండ్స్. మెల్లగా మెల్లగా చూసుకుంటూ అయితే పోవాలి, లేకపోతే మళ్ళీ పరిచయం అవుతుంది. ముందైతే మా అన్న వెళ్తుండు బ్యాగ్ వేసుకొని, నాకు మార్గనిర్దేశం చేస్తున్నారు. అవును, మనకి వెళ్ళే దారిలో అయితే రైట్ సైడ్లో త్రిమూర్తులలో ఒకరైన బ్రహ్మగారి విగ్రహం అయితే ఫస్ట్ కనిపిస్తుంది. మీరు కూడా చూడొచ్చు. ఆ తర్వాత వెంటనే కొంచెం ముందుకెళ్తే లెఫ్ట్ సైడ్లో మహాదేవుడి విగ్రహం అయితే ఉంటుంది. దాని పక్కన ఏంటంటే గుప్త నిధుల కోసం అయితే ఆ మండపాన్ని అయితే మొత్తం తవ్వేసిర్రు ఆ కాలంలో. చూడొచ్చు మీరు కూడా, మొత్తం ఇట్లా చేసిర్రు. కొంచెం ముందుకెళ్తే హనుమాన్ విగ్రహం కూడా కనిపిస్తుంది. అట్లే కొబ్బరికాయలు అది ఇది కొడుతున్నారు.
టూ త్రీ కిలోమీటర్స్ అయితే నడవాల్సి ఉంటుంది. ఇక మెల్లగా మెల్లగా ఇదే తోపుంటే అయితే పోవాలి. ప్రభుత్వ వైద్య శిబిరం కూడా ఉంది, ఎవరికైనా ఏమైనా అయినా కూడా చూసుకోవడానికి. ఆల్మోస్ట్ దగ్గరకైతే వచ్చేసినాము. ఈ గుట్ట ఎక్కుతుంటే అయితే ఈ రాళ్ళకేని నాకైతే లక్ష్మీ నరసింహస్వామి ఈయనే కనిపించినట్టు అయితే అయిపోయింది మొత్తము. ఆ రాళ్ళలో చూడండి ఎట్లా నడుస్తున్నారు పాపం అందరూ. ఒకవేళ తలిగి పడితే మాత్రము ఇక వేరే ఉంటుంది. మొత్తానికి అయితే పైనకైతే వచ్చినాము. ఇక చూడుర్రి ఎట్లా ఉన్నారో మొత్తం భక్తులు. అక్కడి నుండి ఇక్కడి వరకు పైన అయితే స్వామి ఉంటారు మనకు. కింది వరకు చూడండి లైన్ అయితే ఎట్లుందో మొత్తం. చాలా మంది అయితే ఏం చేస్తున్నారు అంటే ఇక జనాలు బాగుండేసరికి ఇక్కడనే దండ ఇక్కడ నుంచి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టేసి ఆయన ఇటు నుంచి ఇటే పోతున్నారు. ఎందుకంటే ఫుల్ పబ్లిక్ ఉన్నారు అక్కడ నుంచి ఇక్కడి వరకు, మొత్తం సందు లేకుండా అయితే ఉన్నారు. స్వామివారు అయితే మనకు ఈ బండ సొరికల్లోనే ఉంటారు, లోపలైతే ఉంటారు. ఈ singaraya jathara ఒక్కరోజు మాత్రమే జరుగుద్ది. అది కూడా పుష్య బహుళ అమావాస్య రోజు పొద్దుగల మూడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు అయితే జరుగుద్ది. చాలా వరకు జాతరలో రెండు మూడు రోజులు జరుగుతాయి, కానీ ఈ జాతర అయితే ఒకటే ఒకటే రోజు అయితే జరుగుద్ది. ఇక మీరు చూడొచ్చు, లోపలికి వెళ్ళడానికి అయితే ద్వారం అయితే చిన్నగా ఉంటుంది, రావడానికి కూడా చిన్నగానే ఉంటుంది. మెల్లగా పోవాలి. ఇద్దరు ముగ్గురు ఒకటిసారి పోవాలంటే మాత్రం పోరాదు, ఒక్కొక్కరు మాత్రమే లోపలికి పోవాలి. చూడండి ఎట్లా వెళ్తున్నారో, కిందికి వంగి అయితే లోపలికి పోవాలి. మెల్లగా పోయి దండం పెట్టుకొని మళ్ళీ ఇట్లా తిరిగి అట్లే సేమ్ అదే విధంగా రావాలి మళ్ళీ బయటకు కూడా. చూడొచ్చు మీరు ఎట్లా పోతున్నారు భక్తులు లోపలికి. చిన్నగా ఉంటుంది ద్వారం అయితే, చాలా చిన్నగా అంటే చిన్నగా ఉంటుంది లోపలికి పోవడానికి. ఇట్లా చిన్నగా ఉండడం వల్ల కూడా రష్ అనేది తొందర తొందర వెళ్ళిపోకుండా లేట్ అయ్యేసరికి కూడా చాలా మంది ఉంటున్నారు బయట. పోలీసులు అయితే పాపం చాలా కష్టపడుతున్నారు జనాలు పంపేయడానికి లోపలికి. పైన అయితే మీకు అఖండ దీపం అయితే ఉంటుంది, అక్కడికి పోయి దీపం దండం పెట్టుకొని అయితే వస్తారు అందరూ. చూడండి పైనుండి చూస్తే అయితే జనాలు ఇట్లా కనిపిస్తున్నారు. మొత్తం అయితే చుట్టూ ఇట్లా కట్టెలు అయితే కట్టిర్రు లోపలికి రావడానికి. ఫుల్ అయితే జామ్ అయిపోయింది ఆడ. చూడండి అవి ఇట్లా జనాలు లైన్లో కష్టాలు పడుతున్నారు భగవంతుడి కోసము. సాయంత్రం అయితే అవుతుంది, చాలా ఉన్నారు ఇప్పటికి కూడా, ఇప్పటికి వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు. చాలాసేపు అయితే ఉన్నాము. స్వామివారి విగ్రహం అయితే ఇట్లా ఉంటుంది చూడండి. ఇక మేము కూడా రిటర్న్ అవుతున్నాము. దుమ్ము అయితే చూడు ఎట్లా లేచిందో మొత్తం. బండి పార్క్ చేసిన ప్లేస్ దగ్గర అయితే బండి మీద చూడండి ఎట్లా ఉందో, మొత్తం మట్టి రోడ్ కదా, ఇక అట్లే ఉంటుంది దుమ్ము. ఈ ఇంటికైతే వెళ్తున్నాము, అందరు కూడా ఆల్రెడీ రిటర్న్ అవుతున్నారు చాలామంది.
ఫ్రెండ్స్ మొత్తానికి అయితే జాతరకైతే అయితే పోయినాము. దర్శనం అయితే చేసుకుందామని పోయినాము, కానీ ఫుల్ జనాలు ఉన్నారు. ఎక్కడికి అసలు లోపలికి ఎవరిని కూడా పోనిస్తలేరు. క్రౌడ్ అంటే ఘోరంగా ఉంది. ఇక మాకైతే వశపడలేదు. ఎస్ఎస్ఆర్ని అయితే రిక్వెస్ట్ చేసుకున్నాము. అట్లా ఇక దూరం నుంచి అయితే వీడియో తీసినాము. ఇక ఇంటికైతే రిటర్న్ అయినాము. పోతుంటే అయితే చుట్టూ పొలాలు, మధ్యలో తాటి చెట్లు అయితే మస్తుగా అనిపించింది మాకైతే. మీకు చూస్తే కనిపిస్తుంది ఇప్పుడు. ఇక్కడనే మన వీడియో కూడా క్లోజ్ చేద్దాము, మన లాస్ట్గా చెప్పేద్దామని చెప్పేసి అయితే ఆగినాము. ఇక వీడియో తీస్తున్నాము. అయితే అక్కడ ఏంటంటే మనకు రోడ్డు లేదు సరిగా, కరెంటు ఇట్లా అయితే ఏమి ఉండవు. ఓన్లీ ఒక్కరోజు మాత్రమే ఉంటుంది జాతర. ఇక తర్వాత అటు ఎవరు కూడా పోరు, ఎవరు కూడా రారు. ఇవాళకైతే క్లోజ్. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇక్కడ సాయంత్రం ఐదు అయిందంటే జనాలు అలికిడి వల్ల స్వామికి తలనొప్పి లేస్తుంది అని చెప్పేసి నైట్ ఎవరు కూడా ఉండరు. ఇక వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాము. మనకైతే పెద్ద వ్లాగ్స్ తీసిన ఎక్స్పీరియన్స్ అయితే లేదు, ఏదో ఇప్పుడిప్పుడే ట్రై చేస్తున్నాము. మీకు నచ్చితే లైక్ కొట్టండి. మీకు ఇంకా కొంచెం బెటర్గా తీయాలి, ఇట్లా తీయాలి, అట్లా తీయాలని చెప్పేసి మీరు ఏమన్నా మాకు సజెషన్స్ చేయాలంటే కూడా కామెంట్ చేయండి. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank.